హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ థర్టీన్. ప్రెస్ వాళ్ళంతా వచ్చాక రంజిత్ రమ్యని తీసుకుని జానకిరామయ్య గారు మీడియా అంతా ఉన్న చోటికి వెళ్ళారు. రంజిత్ రమ్య చేతిని పట్టుకొని అక్కడికి వెళ్ళగానే కెమెరామెన్ అంతా ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళ కెమెరాలతో రమ్య రంజిత్లను బంధించారు. అన్ని ఫ్లాష్ లైట్ ఒకేసారి రమ్య కంట పడేసరికి రమ్య మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకొని కళ్ళు పక్కకి తిప్పింది. దాంతో రంజిత్ కెమెరామెన్ అందరికీ చెయ్యి అడ్డు పెట్టి రమ్యని తీసుకొచ్చాడు. వాళ్ళు ఇద్దరు అక్కడికి రాగానే రిపోర్టర్స్ అంతా పొలోమని మైకులతో వాళ్ళ మీద దాడి చేశారు. వెయిట్ వెయిట్, మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి రంజిత్ సార్ ఆన్సర్ చేస్తారు, కానీ వన్ బై వన్ క్వశ్చన్ అడగండి అన్నాడు పవన్ వాళ్ళ మధ్యలోకి వచ్చి. దాంతో అంతా కామ్ అయిపోయారు. వాళ్ళు సైలెంట్ అయిన తర్వాత రంజిత్ రమ్య భుజం మీద చేయి వేసి వాళ్ళ మధ్య ఉన్న కొద్దిపాటి దూరాన్ని దూరం చేసేశాడు. ఇప్పుడు ఇదంతా అవసరమా అంది రమ్య రంజిత్కి మాత్రమే వినిపించేలా. ఈ కొంచెం దూరం చాలు, మనం పెళ్లి చేసుకున్నామని చెప్పినా వాళ్ళే మనం డైవర్స్ కూడా తీసేసుకున్నాము అని చెప్పడానికి వెనకాడరు. నువ్వు ఇలా అస్తమానం నా మొహం మీదకి సీరియస్ లుక్ చూడకుండా వాళ్ళ వైపు చూసి నవ్వు, మళ్ళీ వాళ్ళకి అనుమానం వస్తుంది అని రంజిత్ అనేసరికి రమ్య వాళ్ళ వైపు చూసి ఒక వెర్రి నవ్వు నవ్వింది. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాట్స్ సార్ అన్నారు ఒక రిపోర్టర్. Thank you అన్నాడు రంజిత్. సార్, మీ పెళ్ళికి జానకిరామయ్య గారు అదే మీ తాతయ్య గారు ఒప్పుకోలేదు అన్నారు, ఆ మాట నిజమేనా అన్నాడు ఒకడు. మీరందరూ ఇప్పుడే చూశారుగా, స్వయాన ఆయనే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు, ఇది చూశాక కూడా మీకు నమ్మకం కలగలేదా అన్నాడు రంజిత్ సింపుల్గా. సార్, మేడం చాలా డల్గా ఉన్నారు, తనకి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని అడిగింది ఒక లేడీ రిపోర్టర్. ఆ మాటకి రమ్య మొహం అదోలా పెట్టి, నేను అలా ఎందుకు ఫీల్ అవుతాను, ఇలాంటి హ్యాండ్సమ్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా బాధపడతారా అన్న రమ్య మాటకి రమ్య వైపు చూసి ఆహా అన్నాడు రంజిత్. ఏం చేస్తాం, చెప్పక తప్పట్లేదు మరి అని రమ్య అన్నప్పుడు వాలిపోయిన రంజిత్ మొహం చూడగానే నవ్వు వచ్చింది రమ్యకి. Madam, if you don't mind మాకు మీ లవ్ స్టోరీ చెప్తారా అంది ఇంకొక రిపోర్టర్. ఆ మాటకి రంజిత్ రమ్యకి ఇద్దరికీ ఒకేసారి పొలమారింది. ప్లీజ్ మేడం, అసలు రంజిత్ సార్ని మీరు ఫస్ట్ టైం ఎక్కడ ఎప్పుడు చూశారో చెప్పండి అని అడిగింది ఒక రిపోర్టర్. తప్పకుండా చెప్తాను అని తన గొంతు సవరించుకొని, మాది కర్నూలు, అప్పుడు నేను ఇంటర్ చదువుతున్నాను. మా ఊర్లో ఓబుల్రెడ్డి అని ఒక పెద్ద రౌడీ నాకు ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకుంటానని నన్ను ఎత్తుకొచ్చి కర్నూలు కొండారెడ్డి బుర్జు దగ్గర తీసుకొచ్చాడు. అప్పుడు రంజిత్ గారు వాళ్ళ కాలేజీ ఎక్స్పీరియన్స్ కానీ మా ఊరు వచ్చి టెలిఫోన్ బూత్లో తాతయ్య గారితో ఫోన్లో మాట్లాడుతూ నన్ను ఆ ఓబుల్ రెడ్డి ఏడిపించడం, బలవంతంగా తీసుకెళ్లడం చూసి ఆ ఓబుల్ రెడ్డిని కొట్టి అక్కడి నుంచి తీసుకొచ్చేశారు. అసలు ఆ రౌడీని చూస్తేనే మా ఊర్లో అంతా వెనక్కిపోతారు. అలాంటి వాడిని ఎదిరించిన రంజిత్ ధైర్యం నాకు నచ్చి నేను ఇష్టపడ్డాను. ఆ తర్వాత రంజిత్ గారు తాతయ్య గారికి తెలియకుండా ఇక్కడ ఇక్కడ ఉంచి ఆయనే చదివించారు కూడా. ఈ మధ్యే ఈ విషయం తాతయ్య గారికి చెప్పారు. ఆయన త్వరలోనే మా పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చారు. కానీ ఇంతలోనే ఈ ఫేక్ న్యూస్ రన్ అవ్వడం వల్ల ఆ అబద్ధాన్ని నిజం చేస్తూ మా పెళ్లి ఇంత త్వరగా చేసేశారు. అంతే అంది రమ్య. ఏంటి ఇదంతా ఎప్పుడు జరిగింది? అయోమయంగా పవన్ అడిగాడు జానకిరామయ్య గారు. అయ్యో మీకు అర్థం కాలేదా? రమ్య మేడం మహేష్ బాబు ఒక్కడే సినిమా స్టోరీ చెప్పారు అన్నారు పవన్. అది కాస్త రంజిత్ చెవిన పడి ఈ విషయం ఆ రిపోర్టర్ మైక్ తీసుకుని చెప్పకపోయావా అన్నాడు పవన్తో. ప్రెస్ మీట్ అయిన తర్వాత రంజిత్, రమ్య ఇంకా పవన్ ముగ్గురు లివింగ్ రూమ్లో ఉన్న సోఫాలో కూర్చుని పడి పడి నవ్వుకున్నారు. ముగ్గురు ఎంతలా నవ్వుకున్నారు అంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు వచ్చే అంతలా. అబ్బా ఏంట్రా మీ నవ్వులు అని తాతయ్య గారు మాట వినిపించేసరికి రమ్య లేచి స్ట్రైట్గా నిలుచుంది. అది సార్, మేడం ఒక్కడు సినిమా స్టోరీ చెప్పి ఆ రిపోర్టర్ని అలా బురిడి కొట్టించారు కదా, దాని గురించి అన్నాడు పవన్. ఓ అదా అని రమ్య వైపు తిరిగి ఆయన కూడా నవ్వుకుంటూ ఉండగా ఇంట్లో పనిచేసే లక్ష్మి అక్కడికి వచ్చింది. జానకి రామయ్య గారు ఆవిడని చూసి ఏంటమ్మా ఏమైనా కావాలా అని అడిగారు. ఆహా ఏమీ లేదు సార్ అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. వెళ్తున్న ఆవిడ నాపి ఏదో చెప్పాలి అనుకుంటున్నారు కదా అమ్మా, చెప్పండి అంది రమ్య. అది అంటే మొదటిసారి అమ్మాయి గారు మన ఇంటికి వచ్చారు కదా, అమ్మాయి గారి చేత పాలు పొంగించి గృహప్రవేశం చేస్తే బాగుంటుంది కదా అని చెప్దామనే వచ్చానమ్మా అంతే అంది ఆవిడ భయం భయంగా. అవునమ్మా, నాకు ఆ విషయమే తోచలేదు, thanks అమ్మా గుర్తు చేసినందుకు అని జానకిరామయ్య గారు అనగానే లక్ష్మి ఆ మాటకు పొంగిపోయింది. రమ్యను తీసుకెళ్ళి అన్నీ చూపించు అని లక్ష్మికి చెప్పారు జానకిరామయ్య గారు. అలాగే సార్ అని రమ్యను కిచెన్లోకి తీసుకెళ్ళి పాలు పొంగించి దేవుడి గదిలో దీపం పెట్టించింది లక్ష్మి. ఆ రంజిత్ నేను రేపు బెంగళూరు వెళ్తున్నాను అన్నారు జానకిరామయ్య గారు. ఇప్పుడా? ఇప్పుడెందుకు తాతయ్య అన్నాడు రంజిత్. మొన్న నువ్వు వెళ్లకుండానే వచ్చేశావు కదా, అక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. నేను ఒకసారి అక్కడికి వెళ్ళి ఒక నెల రోజుల్లో అక్కడి పనులు పూర్తి చేసుకుని వస్తాను అన్నారు జానకిరామయ్య గారు. ఓహో, మరి వీళ్ళిద్దరికీ ప్రైవసీ కోసమా బెంగళూరు వెళ్ళేది? మీ పిచ్చి కానీ మీరు వీళ్ళ పక్కన ఉంటేనే కుదురుగా ఉంటారు, లేదంటే ఉక్రెయిన్ రష్యానే అనుకున్నాడు పవన్ మనసులో.
నెల రోజులా? అన్ని రోజులు ఏమి పనులుంటాయి తాతయ్య మీరు అక్కడ ఉండడానికి అంటాడు రంజిత్. అదేలే, నెలంటే నెల కాదు, ఎంత త్వరగా పని పూర్తయితే అంత త్వరగా వచ్చేస్తానులే అన్నారు జానకిరామయ్య గారు. దానికి రంజిత్ కూడా సరే మీ ఇష్టం అన్నాడు. రమ్య జర్నీ చేసి అలసిపోయావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మా అని రమ్యని పంపించేశారు జానకిరామయ్య గారు అక్కడి నుంచి. అలాగే తాతయ్య గారు అని తనకి ముందు చూపించిన రూమ్కి వెళ్ళింది రమ్య. రమ్య వెళ్తున్న వైపే రంజిత్ చూస్తుంటే రంజిత్ చూపులు గుచ్చుకున్నట్లు అనిపిస్తే రమ్య వెళ్తూ వెళ్తూ ఒక్కసారి వెనక్కి తిరిగింది. దాంతో రంజిత్ తడబడుతూ మొహం పక్కకు తిప్పేసుకున్నాడు. అది చూసి రమ్యకు కూడా సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. వెంటనే తన రూమ్కి వెళ్ళి డోరు దగ్గరికి వేసుకుంది రమ్య. పొద్దున్ననగా పడుకున్న రమ్యకి ఇప్పుడు సాయంత్రానికి కానీ మెలకువ రాలేదు. ఓహో ఓహో ఇంతసేపు పడుకున్నాను, ఏంటి తాతయ్య గారు ఏమనుకున్నారో ఏంటో అనుకుని కిందికి వచ్చింది రమ్య. అమ్మ రమ్య, కొత్త ప్లేస్ కదా, నిద్ర పట్టిందా నీకు అని తాతయ్య గారు అడిగేసరికి రమ్యకి చాలా ఇబ్బందిగా అనిపించి మెలకువ రాలేదు తాతయ్య గారు, అందుకే ఇంతసేపు పడుకున్నాను అంది తాను. అయ్యో పర్లేదమ్మా అన్నారు ఆయన. ఇంతలో రమ్య ఫోన్ రింగ్ అయ్యేసరికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూసి వెంటనే ఫోన్ ఆఫ్ చేసేసింది రమ్య. ఎవరమ్మా, మీ అత్తయ్య వాళ్ళ అన్నారు ఆయన. లేదు తాతయ్య, ఏదో కంపెనీ కాల్ అంది రమ్య. సరే అమ్మా, నేను అలా గార్డెన్లోకి వెళ్ళి వాకింగ్ చేస్తాను అని బయటికి వెళ్ళిపోయారు జానకిరామయ్య గారు. ఆయన వెళ్ళిన తర్వాత రమ్య కళ్ళు ఇంకెవరి కోసమో వెతికాయి. కానీ ఆ మనిషి ఎక్కడ కనపడకపోయేసరికి కాఫీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లోకి వెళ్ళి అన్నీ తడుముకుంటున్న రమ్యతో ఏంటమ్మా వెతుకుతున్నారు, ఏమైనా కావాలా అంది లక్ష్మి. కాఫీ పెట్టుకుందామని లక్ష్మి అని అక్కడే ఉన్న కాఫీ పొడి తీసుకొని దొరికిందని నీకు పెట్టనా లక్ష్మి కాఫీ అంది రమ్య. అయ్యో మీరు నాకు కాఫీ పెట్టడం ఏంటమ్మా, మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి, నేను కాఫీ పెడతాను అని లక్ష్మి రమ్య చేతిలో టీ పొడి తీసుకుంటూ అంది లక్ష్మి. ఏమీ పర్లేదు, నేను పెడతాను కదా, మీరు బయట పని చూడండి, కాఫీ ఎక్కువ పెట్టి ఫ్లాస్క్లో పోస్తున్నాను, కావాలంటే తాగండి అంది రమ్య. రమ్య వైపు విచిత్రంగా చూస్తూ లక్ష్మి బయటికి వెళ్ళిపోయింది. కాఫీ పెట్టిన తర్వాత ఒక కప్పులో కాఫీ పోసి గార్డెన్లోకి వెళ్ళింది రమ్య. రమ్య వెళ్ళేసరికి ఏది ఏమైనా త్వరగా వచ్చేయ్ సాయంత్రం అని రంజిత్తో ఫోన్లో మాట్లాడుతున్నారు జానకిరామయ్య గారు. రమ్య దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఆయన రమ్యను చూసి సరే నీకు నేను మళ్ళీ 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 ఫోన్ చేసి గుర్తు చేయను, త్వరగా వచ్చేసేయ్, ఉంటాను అని ఫోన్ పెట్టేసి ఏంటమ్మా రమ్య అన్నారు ఆయన. తాతయ్య గారు కాఫీ తీసుకోండి అని ఆయనకు ఆ కప్పు ఇచ్చింది. ఆయన ఆ కప్పు తీసుకొని తాగి టేస్ట్ కొత్తగా అనిపించేసరికి నువ్వే పెట్టావా అమ్మా అన్నారు ఆయన. అవును తాతయ్య గారు, ఎలా ఉంది అంది రమ్య. నిజంగా అమృతంలా ఉంది రమ్య, ఈ కాఫీగానే రంజిత్ తాగాడు అంటే తిండి తిప్పలు మానేసి ఇదే తాగుతాను అంటాడు అని నవ్వేశారు ఆయన. ఆ మాటకి రమ్య కూడా నవ్వి సరే నేను లోపలికి వెళ్తాను తాతయ్య గారు అంది రమ్య. ఆ రమ్య వెళ్ళి రెడీ అవ్వు తల్లి అన్నారు ఆయన.
ఆయన మాట అర్థం కాక ఎందుకు తాతయ్య గారు, గుడికేమైనా వెళ్ళాలా అని అంది రమ్య. అలా అడుగుతున్నావేంటమ్మా, ఈరోజు మీ ఫస్ట్ నైట్ కాదు అన్న ఆయన మాటకి రమ్యకి గొంతులో పచ్చిమిరపకాయ పడినట్లు అయ్యింది. పంతులు గారిని కనుక్కున్నాను, ఈరోజు సాయంత్రం ముహూర్తం బాగుంది అంట, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా తల్లి అన్న ఆయన మాటలకి రమ్య తల అడ్డ అడ్డదిడ్డగా ఊపి అక్కడి నుంచి రూమ్కి వచ్చేసింది. ఓరి దేవుడా, ఫస్ట్ నైట్ అంటారేంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇది అలుసుగా తీసుకొని రంజిత్ నన్ను నోనో అంటూ తల విదిలించుకొని రమ్య ఇక్కడ రంజిత్ని ఈరోజు నైటు నా నీడ కూడా తాకనివ్వను అని గట్టిగా అనుకొని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చిన రమ్యకి లివింగ్ రూమ్ నుంచి రంజిత్ ఇంకా తాతయ్య మాటలు వినిపిస్తుంటే తను మెట్ల మీద నిలబడి ఆ మాటలు వింటుంది. తాతయ్య, నాకు రమ్య తెలిసి రెండు రోజులు కూడా కాలేదు, ఏంటి ఇదంతా అన్నాడు రంజిత్. అలా అంటావేంట్రా, నేను మీ నానమ్మని మా పెళ్లి చూపులు ఐదు నిమిషాలు చూశాను అంతే, మాకు మీ డాడీ పుట్టలేదు అని ఆయన అంటుంటే రంజిత్ కర్మరా బాబు అంటూ తల బాదుకున్నాడు. అయినా ఆడపిల్ల రమ్యకే లేని సిగ్గు నీకెందుకు అన్న ఆయన మాటలకి ఈసారి రమ్య తల బాదుకుంది. నిజమే, నేను ఒకసారి మాట్లాడి ఉండొచ్చు కదా, నేనొక తింగరదాన్ని అని తనని నిందించుకొని వాళ్ళ ఇద్దరి దగ్గరికి వచ్చింది. ఏంటి రమ్య, నాకోసమే ఇలా రెడీ అయ్యిందా అని తెల్లటి కలువ పువ్వుల మెరిసిపోతున్న రమ్యను చూసి మనసులో అనుకున్నాడో అలా అనుకున్నాడో లేడో రంజిత్కి గుండె జల్లుమనిపించింది. చేతితో చీరకొంగును తెగ నలిపేస్తున్న రమ్యను చూడగానే రంజిత్కు ఏదో ప్రపంచాన్ని జయించినంత గర్వంతో ఛాతిని విరగదీశాడు. చూస్తున్నావేంటి, ముహూర్తానికి టైం అవుతుంది అని తాతయ్య అనేసరికి ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతాను అని విజిల్ వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంజిత్. అదేంటి ఇంతకుముందు వరకు పేచి పెట్టాడు, ఇప్పుడేంటి అంత హుషారుగా వెళ్తున్నారు అంటే ఆయన చీచి వెధవ కంగారు, ఆయన చెప్పగానే రెడీ అవ్వడానికి వెళ్ళాడేమైనా తింగరి మొహందాన. బాబోయ్, ఇప్పుడు ఈయన గారిని నేను ఎలా ఆపాలో అంటూ పైకి చూసింది రమ్య. పాల గ్లాసులో రంజిత్ ముందు నిలుచున్న రమ్యను చూడగానే రంజిత్కు గొంతు ఎండిపోయింది. అప్రయత్నంగా ముందుకు వెళ్ళి పాల గ్లాస్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. దాంతో రమ్య కంగారుగా చేతిలో గ్లాస్ కిందికి వదిలేసింది. గ్లాసులో పాలన్నీ నేలపాలైపోయాయి. కింద పడిన వెండి గ్లాస్ శబ్దంతో తను ఏం చేశాడో అర్థమయ్యేసరికి రమ్య కళ్ళలోకి చూడలేక కింద పడిన పాల వైపు చూశాడు. వాటిని చూడగానే రంజిత్కి తేడాగా అనిపించి కిందికి వంగి ఆ పాలలో సగం కరిగి ఉన్న ముక్కలా ఉన్న స్లీపింగ్ పిల్ని చేతిలోకి తీసుకొని రమ్య వైపు చూశాడు.
పాలల్లో షుగర్ సరిగ్గా మిక్స్ చేయలేదా? నువ్వు వేసిన స్లీపింగ్ టాబ్లెట్స్ కరగలేదు అని అడిగాడు రంజిత్. ఆ మాటకి రమ్య నొచ్చుకుంటూ రంజిత్ వైపు చూసింది. నేను మనిషినే రమ్య, మృగాని కాదు అన్నాడు రంజిత్. రమ్య, నేను వేరే రూమ్లో పడుకుంటే తాతయ్యకి అనుమానం వస్తుంది. ఎలాగో తాతయ్య రేపు బెంగళూరు వెళ్తారు కదా, అప్ రేపటి నుంచి నువ్వు వేరే రూమ్లో పడుకోవచ్చులే. ఈ రోజుకి ఏదోలా అడ్జస్ట్ చేసుకో. ఒకవేళ నీకు ఇబ్బంది ఉంటే చెప్పు, నేను వాష్రూమ్ అని రంజిత్ అంటుంటే బాధగా రంజిత్ వైపు చూసింది రమ్య. ప్లీజ్ మీరు అలా మాట్లాడొద్దు, పడుకోండి రంజిత్ అని చెప్పేసి డస్ట్బిన్లో ఏదో పడేసి వాష్రూమ్లోకి వెళ్ళింది రమ్య. ఏంటా అని డస్ట్బిన్లోకి చూసిన రంజిత్కి కారం ప్యాకెట్ కనిపించింది. కత్తి సుత్తి కూడా తీసుకురావాల్సింది, దెబ్బకు సచ్చేవాడిని కదా అన్నాడు వాష్రూమ్లో ఉన్న రమ్య వినిపించేలా. ఆడపిల్లని నా సేఫ్టీ నాకు చూసుకోవాలి కదా అంది రమ్య తలలో పూలు తీసి డ్రెస్సింగ్ టేబుల్పై పెడుతూ. హా, మీరు మాలాంటి మంచి వాళ్ళని ఎందుకు నమ్ముతారు? ఏ షాడిస్టో ఏ రేపిస్టునో వచ్చి లిఫ్ట్ ఇస్తాను అంటే చాలు, ముందు వెనుక కూడా చూడకుండా వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతారు అన్నాడు రంజిత్ వెటకారంగా. మీరు అనుకునే అందరిలాంటి అమ్మాయిని కాదు రమ్య ఇక్కడ రమ్య అంది గర్వంగా భుజాలు ఎగరేస్తూ. రంజిత్ అది చూసి నవ్వుకొని, నువ్వు అలా బెడ్ మీద పడుకో, నేను సోఫాలో పడుకుంటాను అన్నాడు రంజిత్. సరే అంది రమ్య. ఎందుకో రంజిత్ని మీద పడుకోమని చెప్పలేదు Ramya. Ranjith, I love you. నా పక్కన మీరు లేకపోతే నాకు విలువ లేదు. రంజిత్, మీ ఎడమ పక్క చోటు నాకు కావాలి, నాకే కావాలి అని రమ్య చివరి మాట నొక్కి చెబుతూ, రమ్య నేను ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నాను. నీ నోటి నుంచి ఈ మాటలు వింటుంటే నాకు కలో నిజమో అర్థం కావట్లేదురా. ఇంకా మన మధ్య ఈ దూరం వద్దు అంటూ రంజిత్ చేతులు చాపగానే రంజిత్ కౌగిలిలో ఒదిగిపోయింది రమ్య. నన్ను ఎప్పటికీ వదలకండి రంజిత్, నన్ను ఇలాగే మీ కౌగిలిలో బంధించండి అంటూ రంజిత్ మొహంలోకి చూసి చొరవగా రంజిత్ పెదవులు అందుకుంది రమ్య. మధ్యరాత్రి మెలకువ వచ్చిన ఆ కలకి ఉలిక్కిపడి లేచింది రమ్య. దేవుడా, ఇప్పటికి అయ్యింది చాలదా, మళ్ళీ ఇలాంటి కలలేంటి స్వామి అనుకుని తల పట్టుకొని కూర్చుంది రమ్య. ఆ కళ ప్రభావం ఏమో రమ్యకి అంత ఏసీలో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రమ్యకి ఉక్కపోతగా అనిపించి వాష్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని బయటికి రాగానే సోఫా మీద కాలు కిందకి వేలాడేస్తూ పడుకున్న రంజిత్ను చూసి, ఛ, కొంచెం కూడా దయలేదంటే నీకు? రోజు పట్టుపరుపుల మీద పడుకునే మనిషివి ఈరోజు సోఫాలో ఇరుక్కొని సర్దుకొని పడుకునేలా చేస్తావా? ఏ, ఆయన సోఫా మీద పడుకుంటాను అన్నప్పుడు నువ్వు పడుకుంటానని చెప్పొచ్చు కదా. నీకు ఎలాగూ ఊర్లో అలవాటే కదా చిన్న మడత మంచం మీద సర్దుకొని పడుకోవడం అని తన అంతరాత్మ తనని ప్రశ్నించింది. తప్పు చేసింది ఆయన, శిక్ష అనుభవించాలి కదా అని మనసుకు సర్ది చెప్పి రంజిత్ని సరిగ్గా పడుకోబెట్టి రంజిత్ మొహంలోకి చూసింది.
చక్కగా ఉన్న రంజిత్ మొహం చూసింది రమ్య. ఆ కిరీటి చేత తాళి కట్టించుకోవలసిన నేను రంజిత్ కడితే ఎలా ఊరుకున్నాను అనుకుంది రమ్య. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.